Praise the Lord. అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. నేటి దైవలేఖనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 13వ వచనము. నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసెదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ఇహలోకంలో మనకు భయం ఉన్నప్పుడు, ఇబ్బందులు పడుతున్నప్పుడు, స్థిరంగా లేనప్పుడు మనతో పాటు ఎవరన్నా ఉంటే బాగుంటుంది, ఎవరైనా మనల్ని ఆదరిస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఈరోజు దేవుడు ఈ వచనం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు, ఆదరణిస్తున్నాడు, భద్రతనిస్తున్నాడు, ఒక శక్తివంతమైన వాగ్దానం చేస్తున్నాడు. ఆయన యొక్క సహాయం పట్ల ఏ సమయంలోనైనా ఏ విషయంలో అయినా ఆయన మన తోడున్నాడని అంటున్నాడు. మరి ఈరోజు ఈ వచనం ద్వారా మనకు ఓదార్పు మరియు ప్రోత్సాహాన్ని ఆదరించే మూడు ముఖ్యమైన సత్యములని గమనిద్దాం. మొదటిగా దేవుని యొక్క సన్నిధి, రెండోదిగా దేవుని యొక్క శక్తి, మూడోదిగా దేవుని యొక్క వాగ్దానం. మొదటిగా చూసుకున్నదైతే దేవుని యొక్క సన్నిధి. నీ దేవుడనైన యెహోవానగు నేను, ఇంగ్లీష్లో I am the Lord your God అని రాసిందండి. ఈ మాట చాలండి, మనము మన యొక్క విశ్వాసానికి మూలం అనొచ్చు, లేదా ఫౌండేషన్ అనొచ్చు. మరియు మనం ఆయన వారమని, ఆయన సొత్తని దేవుడు మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తాడు. మనము భయం గుండా వెళ్ళినప్పుడు, లేదా సందేహంలో ఉన్నప్పుడు, స్థిరంగా లేనప్పుడు, we are not alone. మనం ఒంటరిగా లేమండి. ఆయన మనతో ఉన్నాడు, మన ప్రక్కనే నడుస్తున్నాడు. ఆయన సన్నిధి మన జీవితాల్లో అన్నీ మార్చివేస్తుందండి. రెండోదిగా చూసుకున్నట్లయితే దేవుని యొక్క శక్తి. నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. Who takes hold of your right hand. ఇక్కడ దేవుడు మన కుడి చేయి పట్టుకొని ఉన్నానని జ్ఞాపకం చేస్తున్నాడు. ఒక తల్లి లేదా తండ్రి ఆ బిడ్డని చేయి పట్టుకొని ఏ రీతిగా నడిపిస్తారో అదే రీతిగా దేవుడు కూడా మనల్ని నడిపిస్తానంటున్నాడు. మనము బాధల్లో ఉన్నప్పటికీ, భయపడుతున్నప్పటికీ, బలహీనంగా ఉన్నప్పటికీ దేవుని యొక్క శక్తి మన తోడుంటుందని, మన చేయి పట్టుకొని నడిపిస్తారు, మనల్ని ఎత్తుకొని నడిపిస్తానని అంటున్నాడు. సర్వశక్తివంతుల దేవుడు అండి, ఎప్పుడు మనల్ని భద్రంగా కాపాడుతూ మనల్ని ముందుకు నడిపిస్తానని అంటున్నాడు. ఇక మూడోదిగా చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాగ్దానము, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదను. Do not fear, I will help you. ఎంత గొప్ప వాగ్దానం అండి. దేవుడు మనము భయానికి లోనవుతున్నామని తెలుసుకొని ఆయనను విశ్వసించి మనల్ని విశ్వసించమని మనల్ని పిలుస్తున్నాడండి.
దేవుడు ఏనాడు వాగ్దానం చేయలేదండి మనకు శ్రమలు ఉండవు అని లేదా ఇబ్బందులు ఉండవు అని. ఆయన చేసిన వాగ్దానం వల్ల ఏ శ్రమ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మనకు సహాయం చేస్తాను అంటున్నాడండి. మన తోడుండి నడిపిస్తాను అంటున్నాడు. ప్రతి ఒక్క సిచ్యువేషన్లో, ప్రతి ఒక్క ఇబ్బందిలో మన తోడుండి ముందు నడిపిస్తానని అంటున్నాడు. దీని ద్వారా ఆయన నామానికి మహిమ, మనకు శాంతిని కలుగజేస్తుందండి. క్రైస్తవులమైన మనము భయానికి చోటివ్వమండి. అది ఎప్పుడంటే దేవుడు మనతో ఉన్నాడని, మన కొరకే ఉన్నాడని గ్రహించినప్పుడు. ఆయన యొక్క సహాయము మరవలేనిదండి, ఎడతెగని ప్రేమ అండి, కొలువలేని శక్తి. ఈ వచనం మనకెంత గొప్ప ఆదరణని, శక్తిని దయచేస్తుందండి. మనం భయం పడుతున్నప్పుడు దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి ఆయన యొక్క శక్తి పైన ఆధారపడుతూ ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని నమ్మినప్పుడు ఈ భయం అంతటిని మన నుంచి వెళ్ళిపోతుందండి. దేవుడు మనల్ని, ఆయన జస్ట్ మనల్ని చూడట్లేదు, ఆయన మన చేయి పట్టుకొని నడిపిస్తాను అంటున్నాడు. భయపడకుము, నేను నీకు సహాయం చేసేదని, do not fear, I will help you అని చెప్తున్నాడండి. మనం ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఏ సిచ్యువేషన్లో ఉన్నా మనం ఒంటరిగా లేమండి. దేవుడు మనతో ఉన్నాడు. ఆయన చేయి మన పైన ఉందండి. ప్రతి ఒక్క భయము నుండి, ఇబ్బంది నుండి మనల్ని నడిపిస్తున్నాడండి. మరి మనము ఆయన యొక్క సహాయంతో నడిచినప్పుడు భయము శాంతికి మార్గాన్ని చూపెడుతుంది, బలహీనత శక్తితోటి నింపుతుంది. మరి ఆయన పైన నమ్మకం ఉంచి వాగ్దానాలను పట్టుకొని నడుద్దామా? దేవుడు మనల్ని ఎన్నడూ విడవలేదు, ఎడబాయలేదు. దేవుడు చిన్న మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.